కేసీఆర్ ఏమో తొమ్మిదేండ్లు పోరాడి కృష్ణానదిలో మా వాటా రావాలని కొట్లాడి సుప్రీంకోర్టుకు పోయి కాలుకు బలపం కట్టకుండా ఇల్లు తిరిగిండు ఉమాభారతి గారి దగ్గరకు పోయిన్రు గడ్కరీ గారి దగ్గరకు పోయిన్రు షకావత్ గారి దగ్గరకు పోయిన్రు ప్రధానమంత్రి గారి దగ్గరకు పోయిన్రు తన్లాడి తన్లాడి కేసీఆర్ గారు సుప్రీంకోర్టు మెట్లెక్కి కృష్ణా ట్రిబ్యునల్ సాధించింది ట్రిబ్యునల్ సాధించడమే గొప్ప విజయం ఆ ట్రిబ్యునల్ ద్వారా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య నీళ్ళ పంపిణీ పూర్తిగా జరగాలని అదేవిధంగా అదే టీఓఆర్లో ఈ ఎనభై టీఎంసీలు పోలవరంది కూడా పంపిణీ జరగాలని కూడా ఆర్డర్ తెచ్చింది కేసీఆర్ గారు దాన్ని మంచిగా వాదనలు ఆల్రెడీ వాదనలు స్టార్ట్ అయినాయి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే సగం అయిపోయినాయి దాన్ని కంటిన్యూ చేసి నీళ్లు తెచ్చుకోవాలి రేవంత్ రెడ్డి అంటాడు గోదావరి వెనకచల్లం మీద ఢిల్లీకి పోయింది పోయి అంటాడు రేవంత్ చంద్రబాబు గారికి నొక ఓపెన్ ఆఫర్ బ్లాంకెట్ ఆఫర్ ఇచ్చేసిండు ఏమంటాడు ఒక ఐదు వందల టీఎంసీలు మాకు ఇచ్చేసే కృష్ణాల ఇక మిగతాయని నువ్వే తీసుకపో ఐదు వందల టీఎంసీలు మాకు ఇస్తే నువ్వు ఎన్ని నీళ్ళు తీసుకపోయినా మాకు అభ్యంతరం లేదు ఈ నువ్వు ఎవడివి చెప్పనీకి హూ ఆర్ యూ ఈ రాష్ట్ర హక్కులు కాపాడాలి కానీ నీ ఇష్టమున్నట్టు రాసిస్తా అంటే తెలంగాణ పబ్లిక్ లేరా తెలంగాణలో ప్రజా సంఘాలు లేవా తెలంగాణలో రైతులు లేరా రాజకీయ పార్టీలు లేవా ఐదు వందలు ఇచ్చి నీ ఇష్టమున్నట్టు తీసుకపోని చంద్రబాబు నాయుడు గారికి బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చేసింది రేవంత్ రెడ్డి